మేరకు దాంట్లో చేరకుండానే, దాంట్లో అసలు గృహప్రవేశం చేయకముందే అక్కడ tdp జెండా ఎగురుతుందంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటనేది మనం
ఏమండి ఏమండి భార్యల పేరు మీద కట్టిన తాజ్ మహలే ఇవాళ ఏమైంది సార్?
పూజలు కూడా జగన్మోహన్ రెడ్డి రాలేదు.
అదిగో అదిగో అదిగో
రాజ్యాలు కూలిపోయినాయి.
సో అక్కడ విజువల్
అయ్యో మనం విజువల్స్ లో క్లియర్ గా చూడొచ్చు. రిషికొండ రిషికొండలో జగన్మోహన్ రెడ్డి విలాసవంతమైనటువంటి ప్యాలెస్ నిర్మించుకున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి కని విని
జెండా ఎగురుతోంది.
My God,
ఊహించని రీతిలో ఆయనకి షాక్ తగిలింది. ఆ rushikonda palace మీద
అది కదా
సో ఆయన ఎంత ప్రౌడ్ గా ఆయన జెండా పట్టుకుని నుంచున్నారో
తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతోంది, రెపరెపలాడుతోంది.
it's a proud moment అండి.
మనం చూడొచ్చు. లిటరల్లీ
గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి అసలు.
కానీ ఒకటమ్మా, ఇది not only రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రాకి మాత్రం కాదు, దేశవ్యాప్తంగా కూడా this is the finest
ఎస్ ఎస్
చెంపపెట్టు.
example. ఎందుకంటే ఒక వ్యక్తి ఇంత వికృతమైన చేష్టలతోటి ఇంత నియంతలాగా పరిపాలన చేస్తే చివరికి వచ్చే రిజల్ట్ ఇదే అనేది చివరండి.
ఎస్
చివరికి అంత ప్రేమగా కట్టుకున్న జెండా ఇంటి మీద కూడా
అది కూడా ఎవరి డబ్బుతో? ప్రజల డబ్బుతో కట్టుకున్నారు కాబట్టి అది ప్రజలకే దక్కింది.
ప్రజల డబ్బుల్లో కట్టు. అదే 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 ఇప్పుడు చూడండి ఎన్ని జెండాలు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు అందాక ఎందుకండి, ఈయన ఉన్న ఇంటిని కూల్ చేశారు, నానా గోలా చేశారు. ఇవాళ ఆయన ఇంటి మీద జెండా ఎగిరింది.
అవును,
అదే
సో
ఏం చేశాడు? ఇందాకే మనం మాట్లాడుకున్నాం, కర్మ బూమరాంగ్ అవుతుంది.
మనం మాట్లాడు ప్రజావేదిక ప్రజావేదికను కూల్చివేశారు.
ఇది ఋషికొండ అనేది జగన్మోహన్ రెడ్డి నచ్చి కట్టించుకున్నారు కానీ ఆయన డబ్బు కాదు, ఆయన కష్టార్జితం కాదు, ప్రజల డబ్బు
కానీ
ప్రజలకే చెందిందండి,
కాబట్టి అది ప్రజలకే చెందుతుంది.
కానీ ఈవెన్ ఫ్యూచర్లో కూడా అసలు ఇటువంటి పార్టీ, ఇటువంటి వ్యక్తిత్వం, ఇటువంటి భావజాలం కలిగిన వ్యక్తి ప్రజా జీవితంలో ఉండడానికి అనర్హుడు.
ప్రజలకే చెందింది. బా
కాబట్టి ప్రజలు కూడా ఇంక ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి వ్యక్తికి ఓటేయకూడదు.
ప్రియా చౌదరి గారు, ఇందాక మీరు చెప్పినట్లుగా రెండు వేల పద్నాలుగులో అరవై స్థానాలకు పైగా ఉంటేనే ఆయన అసెంబ్లీకి వచ్చినటువంటి పరిస్థితులు లేవు.
అవును,
ఇప్పుడు నిజంగా ఈ ఏడు స్థానాల్లో గనక గెలిస్తే అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం.
యా అంటే ఆ ఏడులో కూడా ఆ ఏడులో కూడా tdp లోకి ఎంతమంది వస్తారు చెప్పండి ఫస్ట్.
లేదు చౌదరి గారు ఇందాక
అసలు ఇండియాలో ఉంటాడో చూడండి ముందు మీరు.
ఆ ఏడు మిగిలిన ఆరు కూడా tdp నో janasena వెళ్తాయండి. అర్థం?
ప్రియా చౌదరి గారు, ఇంకొకటి why not one seventy five అనే స్లోగన్ వాళ్ళు గెలిచిన రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళు డంకా బజాయిస్తూ చెప్తూ వస్తున్న నేపథ్యంలో one why not one seventy five అనేది ycp కా లేదంటే ఇక కూటమికా అంటే ఏం చెప్తారు ఇప్పుడు?
అదే అన్నారు కదా, why not one seventy five for T D P, for T D P.
so అదే చాలా సందర్భాల్లో మనం ఇదే మాట అనుకున్నాం.
అది జనం ఫిల్ చేశారు, జనం ఫిల్ చేశారు అనమాట.
అదే
సో
సో చౌదరి గారు ఇందాక మీరు ఒక మాట అన్నారు, సో నెక్స్ట్ ap లో ప్రతిపక్ష నేతగా పవన్ కళ్యాణ్ ఉంటారేమో అని. సో అదే స్థానంలో చూసినట్లయితే ప్రతిపక్షానికి కావాల్సిన పద్దెనిమిది సీట్లు.
ఖచ్చితంగా అన్నాను, అదే నిజమైంది చూడండి. ఆయన వాయిస్ next.
అదే
Yes, exactly exactly.
so మీరు అనేది నిజమైంది. So
ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో janasena కి తొమ్మిది శాతం ఓట్లు పోలైనట్లుగా ఇప్పటి వరకు వచ్చినటువంటి కౌంటింగ్ ప్రక్రియ ప్రకారంగా మనకు తెలుస్తూ ఉంది.
B BJP two point seven six,
yeah
అవును,
forty five point two five ఏమో
Yeah
so overall కూటమికి అయితే యాభై శాతం పైగా.
మొత్తం fifty seven point two five అమ్మా.
అవును, సో అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు అన్నట్టు వన్ సిక్స్టీ టూ దాటి కూడా వచ్చేసింది కూటమికి.
సో సో దసరా, సంక్రాంతి, దీపావళి,
దీప
దీపావళి,
వినాయక చవితి అన్ని పండగలు కలిస్తే
సో అన్ని
తొలేకాదశి మొదలు రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చేటువంటి ప్రతి పండుగ ఈ రోజే చేసుకునేటట్లున్నారు. tdp కార్యాలయాన్ని కూడా నిజంగా సంబరాలతో మిన్నంటాయి.
రియల్లీ బ్రీత్ లేదండి ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా. ఎలా అయిపోయిందంటే వ్యవస్థ త్వంస్.
యాక్చువల్లీ ఇందాక నేను ఒక లీడ్ ఒకటి
మీకు లాస్ట్ డిబేట్లో కూడా ఒకటి చెప్పాను, గుర్తుందా మీకు? ప్రజలు బాబు గారు లాంటి వాడినే ఇబ్బంది పెట్టారు, అంత సీనియర్ నాయకుడిని, పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టారు, ప్రతి ప్రతి యాక్టివ్గా ఉన్న కార్యకర్తని, ప్రతి లీడర్ని ఇబ్బంది పెట్టారు. కాబట్టి ప్రజలు గుమ్మనంగా ఉన్నారు, ఒక సస్పెన్స్ క్రియేట్ చేస్తున్నారు. ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ సినిమాలు ఉంటాయి చూసారు మీరు?
నేను ఒకసారి మీకు ఒకసారి నేను మన డిస్కషన్ ఒకసారి.
సరే, ఈ ఏడు స్థానాలకి
ఆ విధంగానే ప్రజలు కూడా సైలెంట్గా ఉన్నారు లాస్ట్ వరకు, బయటపడకుండా.
సో జన ycp జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ సీట్లు సాధించండి పవన్ కళ్యాణ్.
నేను ఇందాకే చెప్పాను మా భవిష్యత్తు
ఎస్,
అవును,
ఏంటనే.
పులివెందుల్లో ఏడు రౌండ్లు ముగిసేసరికి నలభై వేల ఐదు వందల యాభై ఆరు ఓట్లు జగన్మోహన్ రెడ్డికి రాగా,
యాభై ఆరు ఓట్లు. సో
ఇదేంది
ఏమండి అక్కడ అన్
పులివెందుల్లో ఇరవై నాలుగు వేల ఓట్లు వచ్చాయండి. పిఠాపురంలో ఆరు రౌండ్లకే నలభై ఆరు వేల ఆరు వందల తొంభై ఏడు ఓట్లు వచ్చాయి పవన్ కళ్యాణ్కి.
చూసారా మీరు ఎన్ని రకాలుగా ఉమ్లేషన్ చేశాడో, ఎన్ని రకాలుగా జనాలను ఇబ్బంది పడ్డాడో, ఎన్ని రకాలుగా నానా మాటలు అన్నాడో, ఎన్ని రకాలుగా నానా మాటలు అనిపించాడో.
అవును, మెజారిటీ కూడా రాదు అని చాలాసార్లు అన్నారు.
చివరికి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక ఒక సి ఒక ఒక టికెట్ మీద రెండు సినిమాలు అన్నట్టుగా అన్నీ కూడా అతనికి అప్లికేబుల్ అవుతున్నాయి.
అవును, ఆయన అన్నట్టు విస్తుపోయలు అన్నారు, అదే జరుగుతుంది. సో ఇందాక నేను ఒకటి మీకు మాట్లాడుతూ ఉన్నా కదా, అదొకటి లీడ్ తీసుకుందాం.
ప్రసాద్ గారు మనం ఒకటి మాట్లాడు.
చెప్పండి,
మీరు అన్నారు అంటే మీరు సొంతంగా ap వెళ్ళినప్పుడు కొంత ఇబ్బంది పడ్డాను చేసే పనులకు సంబంధించి అని, అలాగే దళితులకు సంబంధించి కూడా ycp నేతలు ఎలాంటి దారుణాలు కూడగట్టారో మనం చూసాము. సో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటంటారు, ycp నేతల పరిస్థితి?
ఎవరి పరిస్థితి? ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం ఎప్పుడూ కూడా ప్రతీకార దాడులకు ఏ రోజు దిగల, ఎప్పుడూ దిగలేదు, చట్టపరంగానే వెళ్ళింది ఎప్పుడు కూడా.
కానీ చట్టపరంగా చట్ట చట్టపరంగా శిక్షించాలి. ఇప్పుడు
కాబట్టి ఎవడు ఏ తప్పు చేశాడో అది చట్టం తన పని తాను చేసుకెళ్తుంది.
సో ఓకే, అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా దారుణాలు అంటే ఇప్పుడు మనం ఈవెన్ లైవ్లో మనం అంటే అన్ని విషయాలు మన దాకా రాలేదు మీడియాలో, కొన్ని కొన్ని మాత్రమే మనకు తెలిసినాయి.
ఇప్పుడు
సో లైవ్లో ఏంటంటే పోలింగ్ రోజున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎటువంటి దారుణాన్ని కూడగట్టాడో, అంటే ప్రజా తీర్పుని ఏ విధంగా ఈవీఎంను పగ పగలగొట్టాడో మనం చూసాము.
అవును,
సో ఇప్పుడు ఈ ఈ రకంగా ఉండేటువంటి ycp నేతలు ఎవరైతే ఉన్నారో, అంటే ఫైర్ బ్రాండ్స్ అని చెప్పుకున్న వాళ్ళు కావచ్చు, ycp ని అడ్డు పెట్టుకుని ఎలాంటి దారుణాలకి దళితుల మీద, సామాన్యుల మీద వాళ్ళ అధికారాన్ని చూపించారో, జులుం చూపించారో, వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఈ క్షణం నుంచి ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చట్టం తన పని తాను చేసుకుపోతుందండి, ఎవరినీ వదలదు. ఇప్పుడు మీరు అంత పెద్ద చంద్రబాబు నాయుడు గారినే ఏదో ఐదేళ్లు కష్టపడితే యాభై రోజులు లోపల పెట్టారు, యాభై మూడు
యాభై మూడు రోజులు యాభై మూడు రోజులు, యాభై మూడు
యాభై మూడు రోజులు.
రోజులు యాభై మూడు రోజులు ఎక్కడా కూడా ఆయన ఫాల్తూ స్టేట్మెంట్ కానీ ప్రతిజ్ఞలు కానీ ఎక్కడా చేయాల.
యా.
ఎందుకంటే he knows that చట్టం ఏంటి, దాని యొక్క పరిస్థితి ఏంటి, దాని యొక్క బలం ఏంటి, ఎవ్రీథింగ్ he knows.
ఇంపాక్ట్
దాని ఇంపాక్ట్ ఏంటో కూడా ఆయనకి తెలుసు. ఎందుకంటే మరి ఇన్నాళ్ళ బట్టి ఆయన మీద ఎన్నో ఆరోపణలు వేశారు, బట్ ఎన్ని ఆరోపణలు వేసినా కూడా ఆయన చెక్కు చెదరకుండా ఉన్నటువంటి మనిషి.
డిబేట్లో ఉన్నాం మళ్ళీ
కానీ ఆయన హయాంలో మహామహుల్లే లోపలికి వెళ్ళారు. అంటే ఆయన చట్టాన్ని ఆయన కరెక్ట్గా వినియోగించినట్టుగా ఎవరి వల్ల కాదు. First of all
Priya Chowdary గారు, ఒకటి మనం జాతీయ స్థాయి రాజకీయాల గురించి కనుక మాట్లాడుకుంటే ఇప్పటి వరకు ఎన్డీఏ నూట రెండు వందల ఎనభై స్థానాలకు పైగా ఆధిక్యతలో ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఇండియా కూటమి పుంజుకుంది. రెండు వందల యాభై స్థానాల్లో ఇండియా కూటమి ఆధిక్యంలోకి వచ్చింది. ఏంటి అసలు ఇప్పుడు గనక ఇప్పుడు ఎన్డీఏ కూటమి గనక కొన్ని స్థానాలు తక్కువ అయితే కేంద్రంలో చంద్రబాబు గారు చక్రం తిప్పే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ తిప్పుతారు. ఇది మనకి మన
నూట నూట ఎనభై తొమ్మిది పర్సెంట్ ఉంది.
ఓకే, వందకి నూట ఎనభై తొమ్మిది శాతం.
నూట ఎనభై తొమ్మిది వందకి నూట ఎనభై తొమ్మిది శాతం
ఎందుకంటే ఇప్పుడు కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడంట. నిజంగానే మన ఆంధ్రాకి మహాదశ రాబోతుంది. డెఫ్ డెఫినెట్గా బాబు గారి ఆశీస్సులతోటే రేపొద్దున ఎన్డీఏ కూటమి అక్కడ
మహర్దశ.
అంటే ఇప్పటి వరకు స్పెషల్ స్టేటస్ కానీ స్పెషల్ ప్యాకేజ్ కానీ మిగతా కొన్ని కొన్ని విషయాల్లో కేంద్రం ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేస్తూ వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు చంద్రబాబు గారు వారి మెడలు వంచి మరీ ఆంధ్రప్రదేశ్కి అవసరమైనటువంటి ప్రతి ప్యాకేజీని తీసుకొచ్చేటువంటి పరిస్థితి అయితే
మనుగడ సాధిస్తుంది.
అంత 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 రిస్క్
స్పష్టంగా కనపడుతుంది.
మెడ
ఆయన తీసుకోవాల్సిన అవసరం లేదండి.
ఆర్టిఫిట్ చేస్తారు.
వాళ్ళే సవినయంగా ప్లేట్లో పెట్టి కవర్లో పెట్టి మనకే హోదాలు రావాలో ఆర్డర్ కాపీలు పంపిస్తారు.
ఓకే,
ఇది ఇది నిజంగా ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి వ్యవస్థల్ని ఏ విధంగా నాశనం చేశాడు, రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ఎంత నాశనం చేశాడు.
నో డౌట్.
ఈవెన్ బాబు గారు వచ్చినా కూడా ఇది చాలా కష్టతరమని మనం చాలా డిబేట్లో మాడుకున్నాం దీన్ని. కానీ ఈ రోజున మనకు వచ్చిన అదృష్టం ఏంటంటే ఇటు రాష్ట్రంలోనూ సెంట్రల్లో కూడా మన యొక్క ఏదైతే ఎంపీస్ ఫిగర్ ఉందో అది ప్రధాన భూమిక పోషించబోతుంది.
Yes, central.
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే డిఫరెన్స్ ఉంది కూడా ఎన్డీఏ కూటమికి ఇండియా కూటమికి డిఫరెన్స్ కరెక్ట్గా ఇరవై ఒక్క స్థానాల్లో మాత్రమే ఉంది.
కాబట్టి బాబు గారికి.
ఇరవై ఒక్క స్థానాల్లో ఎన్డీఏ కూటమి ఆధిక్యంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవేళ గనక